ఆంధ్రప్రదేశ్ యూటీఎఫ్ మహాసభలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. పీఆర్సీ కమిషన్ పునరుద్ధరణ, మధ్యంతర వేతన సవరణ ఐఆర్ ముప్పై తొమ్మిది శాతంతో అమలు మరియు పాత పెన్షన్ పునరుద్ధరణ వంటి అంశాలను ప్రధాన డిమాండ్లుగా ప్రకటించారు. అనకాపల్లి జిల్లాలో కలెక్టర్ ఆఫీసులో జిల్లా రెవెన్యూ అధికారి కేజీఎల్ సత్యనారాయణ గారిని కలిసి యూటీఎఫ్ జిల్లా నాయకులు ఈ డిమాండ్లను వినతి పత్రం రూపంలో తెలియజేశారు. ఇక ముఖ్య డిమాండ్లు చూస్తున్నట్లయితే పన్నెండవ పీఆర్సీ కమిషన్ పునరుద్ధరణ, పదకొండవ పీఆర్సీ కాలపరిమితి రెండు వేల ఇరవై మూడు జూన్తో ముగిసింది. పన్నెండవ పీఆర్సీ కమిషన్ వెంటనే నియమించాలని, ముప్పై తొమ్మిది శాతం మధ్యంతర వేతన సవరణ ఐఆర్ అమలు చేసి ఉద్యోగులకు ఆర్థిక నష్టాన్ని నివారించాలని కోరారు. అలాగే పాత పెన్షన్ పునరుద్ధరణ, రెండు వేల నాలుగుకు ముందు నియామక ప్రక్రియ పూర్తయిన ఉద్యోగులకు మేము యాభై ఏడు ప్రకారం పాత పెన్షన్ విధానం పునరుద్ధరించాలని డిమాండ్ చేశారు. అలాగే డిఏ బకాయిలు, పీఆర్సీ అరియర్లు మరియు పెండింగ్ బకాయిల చెల్లింపు కోసం ఒక స్పష్టమైన కార్యాచరణను ప్రకటించాలని కోరారు. ఆర్థిక సమస్యల దృష్ట్యా బకాయిల విలువకు సరిపడ మొత్తాన్ని బాండ్స్ రూపంలో ఇవ్వాలని సూచించారు. అలాగే ఎన్నికల విధుల్లో పాల్గొన్న ఉద్యోగులకు సర్టిఫికెట్లు, రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మేలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పాల్గొన్న ఉద్యోగులకు డ్యూటీ సర్టిఫికెట్లు మండల స్థాయిలో అందుబాటులో ఉంచాలని డిమాండ్ చేశారు. ఇక జిల్లా రెవెన్యూ అధికారి శ్రీ సత్యనారాయణ గారు యూటీఎఫ్ నాయకుల వినతి పత్రాన్ని స్వీకరించారు. ఉద్యోగుల డిమాండ్లను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని హామీ ఇచ్చారు. ఇక ప్రస్తుత పరిస్థితి చూస్తున్నట్లయితే డిఏ బకాయిలు గత కొంతకాలంగా పెండింగ్లో ఉన్నాయి. అలాగే పీఆర్సీ అరియర్లు ప్రభుత్వం వాటిని చెల్లించలేని పరిస్థితుల్లో ఉంది. అలాగే పెన్షనర్లకు రావాల్సిన డబ్బు సరైన విధంగా చెల్లించడానికి మరో దారిని అన్వేషించాల్సిన అవసరం అయితే ఉంది. అలాగే ఇక కొత్త ప్రతిపాదనలు, బకాయిలను బాండ్స్ రూపంలో చెల్లించాలని, నిర్దిష్ట కాల పరిమితితో బాండ్స్ రూపంలో చెల్లింపుల విధానం అమలు చేయాలని కోరారు. దీనివలన ఉద్యోగుల నిర్దిష్ట రిటర్న్ రిటర్న్స్ పొందడంతో పాటు బకాయిల చెల్లింపుపై నమ్మకాన్ని కలిగి ఉంటారు. అలాగే బకాయిల చెల్లింపుల ఆలస్యం కారణంగా ఉద్యోగులు నష్టపోకుండా తగిన వడ్డీతో చెల్లింపులు చేయాలని సూచించారు. ఇక జిల్లా ప్రధాన కార్యదర్శి గొంది చిన్నబ్బాయి మాట్లాడుతూ పీఆర్సీ అమలు ఆలస్యం ఉద్యోగుల ఆర్థిక నష్టానికి దారితీస్తుందని, ప్రభుత్వం సత్వర నిర్ణయాలు తీసుకోవాలని కోరారు. ఇక యూటీఎఫ్ మహాసభలో తీసుకున్న నిర్ణయాలు రాష్ట్ర ఉద్యోగులు ఆర్థిక పరిస్థితులపై దృష్టి సారించాయి. పీఆర్సీ కమిషన్ అమలు, పాత పెన్షన్ పునరుద్ధరణ మరియు బకాయిల చెల్లింపులు వంటి డిమాండ్లపై ప్రభుత్వం స్పందించి త్వరలోనే నిర్ణయాలు తీసుకోవాలని ఆశిస్తున్నారు. బాండ్స్ రూపంలో చెల్లింపు విధానం రాబోయే రోజుల్లో ప్రధాన చర్చగా చర్చాంశం కానుంది. ప్రభుత్వం ఈ డిమాండ్లపై సానుకూలంగా స్పందిస్తే ఉద్యోగులు న్యాయం పొందే అవకాశం ఉంది.